ఈ దినాన్ని చూడలేక, ఈ సమయాన్ని చూడలేక ఎందరో లోకం విడిచి వెళ్ళినప్పటికీ ప్రభు మనకి మంచి సమయం ఇచ్చాడు. ఎందుకొరకంటే ఆ ప్రభువును మనము స్తుతించాలి, ఘనపరచాలి. అదే దేవుడు కోరుకుంటున్నాడు. ఆరాధనకు సహాయకరంగా కొద్ది నిమిషములు దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. పాత నిబంధన గ్రంథములో నుంచి 52వ అధ్యాయము, యెషయా గ్రంథము 52వ అధ్యాయము 3వ వచనాన్ని నేను చదువుతున్నాను. యెషయా గ్రంథము 52వ అధ్యాయము 3వ వచనము. యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, మీరు ఊరకయే అమ్మబడితిరి కదా, రూకలియ్యకయే మీరు విమోచింపబడెదరు. సృష్టికర్త అయినటువంటి దేవుడు పలుకుతూ మాట్లాడుతున్నటువంటి మాట, మీరు ఊరకయే అమ్మబడితిరి కదా, రూకలియ్యకయే మీరు విమోచింపబడెదరు. ఈ మాటలో ఒకటి జరిగిపోయిన కాలాన్ని సూచిస్తుంది. భూతకాలం అంటారు కదా. మీరు ఊరకయే అమ్మబడితిరి, అది జరిగిపోయింది. రెండవ మాట, రూకలియ్యకయే మీరు విమోచింపబడెదరు. ఇది భవిష్యత్తు కాలానికి సూచించినటువంటి మాట. ఒకటి జరిగిపోయిన కాలము, మీరు ఊరకయే అమ్మబడితిరి. జరగబోయేది రూకలియ్యకయే మీరు విమోచింపబడెదరు. అనగా సృష్టికర్త అయినటువంటి దేవుడు యేసు క్రీస్తుగా మన పాపముల నిమిత్తము ఈ లోకములో జన్మించక మునుపే దేవుడి ప్రవక్త అయినటువంటి యెషయా ద్వారా సెలవిచ్చినటువంటి మాట, మీరు అమ్మబడితిరి. ఎలాగ అమ్మబడ్డారంటే బలవంతంగా కాదు, ఊరకయే అమ్మబడితిరి. ఏ కారణము లేకుండా నిర్హేతుకంగా మీరు అమ్మబడితిరి. ఎవరికి అమ్మబడ్డారు అంటే 50వ అధ్యాయములో మొదటి వచనములో రాసినటువంటి మాట, 50వ అధ్యాయం, యెషయా గ్రంథం 50 మొదటిలో, నా అప్పుల వారిలో ఎవరికి మిమ్మును అమ్మివేసి తిని? అక్కడ ఒక ప్రశ్న వేస్తున్నాడు. మీరు అమ్మబడ్డారు, అయితే నేను అమ్మలేదు మిమ్మల్ని అంటున్నాడు దేవుడు. మీరే అమ్మబడ్డారు, మీ దోషములను బట్టి మీరు అమ్మబడితిరి. ఎవరికి అమ్మబడ్డారమ్మా? మనమంతా మన దోషములను బట్టి మనము అమ్మబడ్డాం, దోషానికి అమ్మబడ్డాం, అనగా పాపానికి అమ్మబడ్డాం. ఇది దేవుడు సెలవిస్తున్నటువంటి మాట. ఒక మాట చూడండి, రాజులు రెండవ గ్రంథం 17వ అధ్యాయం 17వ వచనములో సృష్టికర్త అయినటువంటి దేవుడు చెప్తున్నాడు, యెహోవా దృష్టికి మీరు చెడుతనము చేయుటకు మిమ్మల్ని మీరు అమ్ముకొంటిరి. రాజులు రెండవ గ్రంథం 17వ అధ్యాయము 17వ వచనములో యెహోవా దృష్టికి చెడుతనము చేయటానికి మిమ్మును మీరు అమ్ముకొంటిరి. అమ్ముకున్నాము. ఎందుకు అమ్ముకున్నాము అంటే దేవుని దృష్టికి విరోధముగా పాపము చేయడానికి మనల్ని మనము అమ్ముకున్నాము, అనగా పాపానికి అమ్ముకున్నాం. అమ్మబడిన వారమై ఈ లోకములో జీవిస్తున్నాం. ఒక విషయం ఆలోచించండి, పాపము చేయటం వలన మనము అమ్మబడ్డాము. ఒక తండ్రి అప్పు చేశాడు. అప్పు తీర్చడానికి తానుగా ఎవరికి దగ్గరైతే అప్పు తీసుకుంటాడో ఆ వ్యక్తి దగ్గరికి వచ్చి, అయ్యా నేను అప్పు తీర్చలేను, కాబట్టి నేను నీ దగ్గర గాసగానిగా ఉండి నీకు పని చేస్తాను, నాకు వచ్చిన గాసములో కొంత నీవు పట్టుకుంటూ నా జీవనాన్ని కొంత ఇవ్వమని చెప్పేసి అని అమ్మడబోతాం. అనగా గాసానికి అమ్మడబోతాము. ఇది మన వ్యవహారిక భాష. గాసగాడు అంటుంటారు. అంటే పని చేయడానికి ఒప్పుకున్నటువంటి వ్యక్తి. ఇంకా ఆ యజమాని ఏ పని చెప్పినా ఆ పని చేస్తున్నాడు. ఎందుకు? అతనికి అప్పు పడ్డాడు కాబట్టి. అందువలన పాపానికి అమ్మబడి ఉన్నాం. అలాగూ మనము ఆ పాపము యొక్క దోషానికి మనం అమ్మబడితే వారమైతే ఆ పాపానికి వచ్చే ఫలితం ఏమిటి? భయంకరమైన అగ్ని గంధకములతో మండే గుండము, అది నరకము. ఆ పాపపు దోషము యొక్క ఫలితం ఏమిటి మనకంటే, ఆ పాపానికి అమ్మడబడం పోవడం వలన మనకొచ్చిన ఫలితం ఏమిటంటే నరకం. ఆ నరకములో ఈ జీవితము, ఈ శరీరము పడివేయబడినప్పుడు మన ఆత్మ, జీవాత్మ ఆ నరకములో మలమల కాలవలసి ఉంటుంది. అది భయంకరమైన నరకం. ఒక మాట, దాదాపు ఒక 10 సంవత్సరాల క్రితము మా స్థానిక సంఘము నుంచి ఆసుపత్రిలో రోగులకు ప్రార్థన చేయడానికి, ఇంత పండ్లు ఇవ్వడానికని సంఘము నుంచి బయలుదేరి వెళ్ళేవాళ్ళం. ఒకరోజు వెళ్ళాము, నంద్యాల గవర్నమెంట్ హాస్పిటల్లోకి వెళ్ళాం. వెళితే పండ్లు పంచుతూ ఉన్నాము, ప్రార్థన అడిగేటోళ్లకు ప్రార్థన చేస్తున్నాం. ఇప్పుడు అలౌ చేయడం లేదులేండి, దాదాపు 10 సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన. నేను ఒక సహోదరుడు అలా ఒక వార్డులోకి వెళుతుంటే ఆ వార్డు చివరలో నుంచి మాకు ఒక కేక వినబడుతుంది. ఏమిటి? ఓయమ్మో, ఓ నాయనో, ఓ దేవుడో, నేను తట్టుకోలేను తండ్రో అని ఒక కేక వినబడుతుంది. ఆ కేక ఓయమ్మో ఓ నాయనో అని వినబడుతుంటే నేను, నాతో పాటు వచ్చిన సహోదరుడు మేం మాట్లాడుకుంటున్నాము, అన్న అక్కడ ఎవరో చనిపోయినట్టున్నారు, అక్కడ ఎవరో చనిపోయినట్టున్నారు కనుక వాళ్ళ బంధువులు ఎవరో కేకలేస్తున్నారు, పోయొచ్చాంపా అని మేము అక్కడికి వెళ్తాం. అక్కడికి వెళితే మా కనపడిన దృశ్యం ఏంటి? ఎవరు లేరు అక్కడ, ఎవరు లేరక్కడ. ఒక రూములో ఒక మంచం వేయబడింది. ఆ మంచం మీద ఉన్నటువంటి వ్యక్తికి దోమతెర చుట్టూ కట్టారు. మేము అతని దగ్గరికి వెళ్ళేసరికి నీశాసన వస్తుంది. ఆ మంచం మీద ఉన్నటువంటి వ్యక్తి కేక వేస్తున్నాడు. కారణం ఏమిటంటే ఆయన కాల్చుకున్నాడు, ఆయన కాల్చుకున్నాడు, ఏదో పోసుకొని అంటించుకొని కాల్చుకున్నాడు. శరీరం అంతా బొబ్బల్లేసింది, నీశాసన కొడుతుంది. అక్కడ ఎవరూ లేరు. కలిమికైనను లేమికైనను వ్యాధి ఎందును సుఖమందును దుఃఖమందును నీతో కలిసి జీవిస్తానని ప్రమాణము చేసిన భార్య లేదక్కడ. పెళ్లిలో ప్రమాణము చేస్తామా? నీ కలిమిలో, నీ లేమిలో, నీ సుఖములో, నీ దుఃఖములో, నీ యొక్క లాభములో అన్నిట్లో నేను పాలి భాగస్థురాలిగా ఉంటాను, నేను నీకు సహధర్మచారిగా ఉంటాను అని ప్రమాణం చేసిన భార్య లేదక్కడ.
వారి గర్భాన పుట్టిన పిల్లలు లేరక్కడ? ఒక వ్యక్తి కేకలు వేస్తూ ఉన్నాడు, అయ్యో నేను భరించలేను దేవా, నేను భరించలేనని కేక వేస్తున్నాడు. నాతో పాటు వచ్చిన ఆ వ్యక్తి అన్నాడు, అన్నా ఇతను కాల్చుకున్న గాయాలతోనే ఇంత కేక వేస్తున్నాడే, మనం నరకంలో ఎంత కేక వేయాలి? మలమల మల మలమల మాడుతున్నటువంటి అగ్ని గంధకములతో కాలుచున్న ఆ నరకములో మనం ఎంత కేక వేయాలి అని అంటున్నాడు నాతో వచ్చినటువంటి వ్యక్తి. నిజమే కదమ్మా? నిజమేనా కాదా? భయంకరమైన ఇది. కేవలము కాల్చుకున్న గాయాలనే తట్టుకోలేక అంత కేక వేసిన మనము ఆ నరకములో ఎంత కేకలు వేయాలి? అది భయంకరమైన శిక్ష. అయితే ఆ శిక్ష నుంచి మనల్ని మనం విడిపించుకోవడానికి మనకు లేదు. ఎందుకు? మనము పాపము చేసిన వారం, మనం పాపముతో నిండిన వారం. పాపి ఒక పాపిని రక్షించుకోలేడు. పాపి గుడ్డివాడు గుడ్డివానికి త్రోవ చూపగలడా అని బైబిల్ గ్రంథం చెబుతున్నమాట. ఒక పాపి పాపిని రక్షించగలడా? లేదు కదా. ఒక పాపి పాపిని రక్షించలేడు, గుడ్డివాడు గుడ్డివానికి త్రోవ చూపలేడు. ఇద్దరు గుంతలో పడతారు. రారా నేనుండ రారా అని ఒక గుడ్డివాడు పిలిస్తే వాడిని నమ్ముకొని పోయినావు అనుకో, ఏమవుతుంది? ఇద్దరు గుంటలో పడతారు. ఎందుకు? అతనికే కనపడదు, ఇంకా వాడేమి నీకు దారి చూపించాడు? మనమే పాపులము, మనం ఎవరికి మనం పరిశుద్ధులముగా తీర్చగలము? అందువలన దేవుడే సృష్టికర్త అయినటువంటి దేవుడు మన కొరకు కంటికి కనబడని దేవుడు, అదృశ్య స్వరూపి అయినటువంటి దేవుడు, ఆయన పిల్లలమైన మనము రక్త మాంసము కలిగి జీవించి మనము చేసిన పాపము నుంచి మనల్ని విడిపించడానికి ఆయన రక్త మాంసములలో పాలివయ్యాడు. ఆయనే మన ప్రభువును మన రక్షకుడైన యేసు క్రీస్తు. హెబ్రీయులకు రాస్తూ పౌలు అంటాడు, ఆయన పిల్లలమైన మనము రక్త మాంసములు కలిగి చేసిన పాపం నుంచి మనల్ని విడిపించడానికి ఆయన రక్త మాంసములలో పాలివాడయ్యాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 14వ వచనం. అలాగూ సృష్టికర్త అయినటువంటి దేవుడు మన కొరకు ఆయన రక్త మాంసము కలిగిన మనుష్య కుమారునిగా, దేవుని అద్వితీయ కుమారునిగా, యేసు క్రీస్తుగా ఈ లోకములో జన్మించాడు. జన్మించి మనందరి పాపముల కొరకు ఆ కలవరి శిలువకు అప్పగించబడ్డాడు. ఎలాగ అప్పగించబడ్డాడు అమ్మా? ఎలాగ అప్పగించబడ్డాడు? ఆయన ఏ దోషము లేదు అని ఆయనను శిక్ష విధించే గవర్నరు పిలాతు అంటున్నాడు, ఈయన యందు నాకు ఏ దోషమును కనపడలేదు, ఆయనను మీరు కేకలు వేస్తున్నారే, సిలువకేయండి సిలువకేయండి అడుగుతున్నాడే అని ఆయనే సాక్ష్యము చెప్పాడు. అలాగూ పాపము లేకుండా జీవించిన ఆ ప్రభు మౌనముగా, మీరు ఎవరిని వెతుకుతున్నారు?
తను పట్టుకొనడానికి వచ్చిన వారితో వేసిన ప్రశ్న యేసు ప్రభు, మీరు ఎవరిని వెతుకుతున్నారు? నజరేయుడైన యేసును. అయితే ఆయనను నేనే, నన్ను పట్టుకొనండి, ఇదిగో నా వెంట ఈ ప్రజలను, ఉన్నటువంటి నా ప్రజలను విడిచిపెట్టండి. మీరు వెతుకుతున్న ఆయన నజరేయుడైన యేసును నేనే, ఇదిగో నన్ను పట్టుకొనండి, ఇదిగో నా వెంబడి ఉన్న ఈ ప్రజలను వదిలిపెట్టండి అని తనంతకు తానుగా అప్పగించుకున్నాడు. అప్పగించబడినటువంటి ఆయన యెరూషలేం వీధుల వెంట ఈడువబడ్డాడు, కొరడా దెబ్బల చేత చీల్చబడ్డాడు, అవమానపరచబడ్డాడు, హేళన చేయబడ్డాడు, అపహాస్యానికి గురయ్యాడు, ముఖం మీద ఉమ్మి వేయించుకున్నాడు, వెంట్రుకలు పీయించుకున్నాడు, పిడిగుద్దులు గుద్దించుకున్నాడు. కల్వరి ఆ యొక్క ముళ్ళ కిరీటము తల మీద కొట్టినప్పుడు రక్తము ధారలై కారుచుండగా సహించాడు. శరీరమంతా కొరడా దెబ్బల చేత చీల్చబడినప్పుడు రక్తము ధారలై కారుచుండగా సహించాడు. కేవలం నీవు నేను చేసిన ఆ పాపముల నుంచి మనలను విడిపించడానికి, ఆ దోష శిక్ష నుంచి మనలను విడిపించడానికి ఆయన అలాగూ ఆ ప్రభు తన్ను తానుగా అప్పగించుకొని ఆయన కార్చిన రక్తములో మనకేం చేశాడమ్మా? పాప క్షమాపణ కలగజేశాడు. ఎలాగూ? కేవలము మనం విశ్వాసం ఉంచుట వలన, కేవలము దేవుడు ఆ సృష్టికర్త యేసు క్రీస్తుగా ఈ లోకానికి వచ్చాడు, నా కొరకు ఆ కల్వరి సిలువకు అప్పగించుకున్నాడు, ఆయన కార్చిన పవిత్ర రక్తంలో నాకు పాప క్షమాపణ కలగజేశాడని కేవలం విశ్వాసం ఉంచి మన పాపముల మనం ఒప్పుకున్నందుకు మనలను విడిపించాడు. అందుకే అన్నాడు ఆయన, మీరు రూకలియ్యకయే విమోచింపబడెదరు. యజ్ఞాలు చేయలేదు, యాగాలు చేయలేదు, ఖర్చు చేయలేదు, తీర్థాలు తీర్థయాత్రలు చేయలేదు, గుండు గోపురాలు కొట్టించుకోలేదు, ఏ విధమైన రూకలు చెల్లించలేదు, ఏ విధమైన ఖర్చు మనము మన పాపము విమోచనకు ఖర్చు పెట్టలేదు, కేవలం విశ్వాసం ఉంచుట వలన. అందుకన్నాడు భవిష్యత్ జ్ఞాని అయినటువంటి ఆ తండ్రి అయిన దేవుడు, మీరు ఊరకయే అమ్మబడితిరి, మీ దోషములకు మీరు అమ్మబడితిరి, అయితే మీరు రూకలియ్యకయే విమోచింపబడెదరని చెప్పిన మాట ప్రకారము తన కుమారుడైన యేసు క్రీస్తును మన కొరకు పంపాడు. ఆయనను క్రయధనముగా మన కొరకు అప్పగించాడు. చూడండి, ప్రకటన గ్రంథం 5వ అధ్యాయం 10వ వచనములో ఒక్క మాట మనము చూసుకొని ముగించుకుందాం. ప్రకటన గ్రంథం 5వ అధ్యాయము 10వ వచనములో అక్కడ ఉన్నటువంటి మాట ఏమిటంటే, ఆయన కొనబడిన విధానము, మనలను ఎలాగూ కొన్నాడో దేవుని దాసుడు సెలవిచ్చినటువంటి మాట ప్రకటన గ్రంథము 5వ అధ్యాయము 10వ వచనములో, నీవు వధింపబడిన వాడవై నీ రక్తం ఇచ్చి ప్రతి వంశములోను ఆయా భాషలు మాటవాడులారులోను ప్రతి జనములోను ప్రతి ప్రజలోను దేవుని కొరకు మనుషులను కొని అప్పగింపబడిన మనలను దేవుడు ఏం చేశాడు? కొన్నాడు. ఊరకయే అప్పగింపబడిన మనలను దేవుడు కొన్నాడు. నీవు వధింపబడిన వాడవై ఆ పరలోకములో ఆ దేవుని ఎదుట గొర్రె పిల్లగా ఉన్నటువంటి రక్షణకర్త అయినటువంటి దేవుని ఎదుట సకల పరిశుద్ధులు, కెరూబులు, 24 పెద్దలు, దేవదూతలందరూ ఆయన ఎదుట సాగిలపడి పలుకుతున్నటువంటి మాట, దేవా నీవు వధింపబడిన వాడవై నీ రక్తం ఇచ్చి ప్రతి వంశములోను ఆయా భాషలు మాట్లాడు వారిలోను ప్రతి ప్రజలోను ప్రతి జనములోను దేవుని కొరకు మనుషులను కొని అమ్మబడిన వారిని కొంటున్నాడు. పాపానికి అమ్మబడిన మనలను కొంటున్నాడు. ఏమిచ్చి కొంటున్నాడు? తన పవిత్రమైన రక్తాన్ని చెల్లించి కొన్నాడు. ఆ కొనిన ప్రభువు పరలోకములో ఉన్నప్పుడు ఈ శరీరధారి అయి మనల్ని కొని పరలోకములో మృత్యుంజయుడై లేచిన తర్వాత పరలోకములో ఆసీనుడై ఉన్నప్పుడు దేవదూతలు పలుకుతున్న మాట, నీవు వధింపబడిన వాడవై మనుషులను దేవుని కొరకు కొన్నావు. అమ్ముడు పోయిన మనలను దేవుడు ఏం చేశాడు? కొన్నాడు. ఏం పెట్టి కొన్నాడు? తన పవిత్రమైన రక్తాన్ని పెట్టి కొన్నాడు. అట్టి ప్రభు ఎదుట ఆ దేవదూతలు ఆయనను, దేవా నీవు వధింపబడిన వాడవై నీ స్వరక్తం ఇచ్చి నీవు మనుషులను కొన్నావు అని ఎలాగూ ఆ మహిమలో దేవుణ్ణి కొనియాడుతున్నారో, ఈ ఉదయకాలం మనము కూడా ఆ గొప్ప భయంకరమైన నరకము నుంచి తప్పించిన ఆ దేవుణ్ణి మనము కూడా కొనియాడాలి, స్తుతించాలి, ఘనపరచాలి. అందుకే కదా ఈ ఏర్పాటు, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకు దీనిని చేయుడి. అలాగూ మన సృష్టికర్త అయినటువంటి దేవుడు యేసుక్రీస్తుగా ఈ లోకానికి వచ్చి మనందరి కొరకు కలవరి శిలువకు అప్పగింపబడి తన పవిత్రమైన రక్తాన్ని మనకు క్రయధనముగా సమర్పించి అమ్మబడిన మనలను కొని ఆ దేవునికి ఒక రాజ్యముగాను, రాజులైన యాజక సమూహములుగాను, నీతిమంతులముగాను, పరిశుద్ధులముగాను ఇలాగ ధైర్యముగా ఆయన సన్నిధి చేరి స్తుతించడానికి ఇచ్చిన యోగ్యతను బట్టి ఆ ప్రభుని ఎంతగానో స్తుతిస్తూ ముందుకు సాగవలసిన వారమని లేఖనాల ద్వారా హెచ్చరిక చేయబడుతున్నాం. అలాగూ మనమందరము ప్రభువును ఆరాధిస్తూ ముందుకు సాగుదాం.